ఏ పెళ్లి సంబంధాలకు చూసేంత కష్టము జీవితంలో ఏది లేదబ్బా. ఎంతమందికి సమాధానం చెప్పాలా ఏమి?
కాదు ఏడ పిల్లని చూడు, ఎన్ని రోజులు నీకు చెప్పబట్టి గడ్డాలు మీసాలు నడిచిపోతాండయ్యే ఆ వంతన చూడు.
అవునా,
మాకు మమ్మల్ని రెండు చెవులోకి వేసుకో అట్లా. మీ సాము ఉన్నాడంటే ఏడో
అప్పుడే చెప్తే ఇంటరే. ఇగో ఈ మాటలేని తిరిగి వస్తుంది పరక తిరిగినట్టు. ఆ ఏమే
ఇంకా అవన్నీ విడిచిపెట్టప్పా.
ఏమమ్మా మాకేం తెలుసు ఇలా నీవులో ఇంత ఉందని మాకెట్లా తెలుస్తుంది?
ఆరు ఎకరాలు అమ్ముకుంటారు.
ఆ
మన సామికి ఇప్పుడు ఒక ఫోన్ కొట్టినానంటే ఫోన్ పెట్టే లోపల పిల్లలు పట్టింటాడు.
కొట్టు కొట్టు.
ఇప్పుడు చూడండి ఎట్లా చెప్తాను.
ఈ వీరా ఒకడు చూపించినట్టు చేసుకోడు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు.
ఆ సామి, అదే మన నేస్తగాళ్ళు ఇద్దరు ఉన్నారు అనాలి, ఒకటే కొట్టుకుంటున్నారు ఒకటే కొట్టుకుంటున్నారు.
హలో చెప్పు వీరా.
ఆ ఎవరైనా పాప చుట్టూ గంట పెట్టి సామి నేలకి.
నీది చూసుకోవయ్యా అంటే నువ్వు మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అంటావు, నీదేదో తగలకట్టుకోకూడదా తొందరగా?
ఏడుండవు?
అయ్యో వీరా, నేను ఇక్కడ కేఫ్లో ఉన్నానే, బ్లాక్ కేఫ్ అని ఇక్కడ సెకండ్ రోడ్లో ఉంది, ఇక్కడికి వచ్చినాను.
అది నల్లటి హౌస్లోనా? సరే వస్తున్నా.
వస్తావా? తొందరగా వచ్చేసి.
సార్ ఎవరో పెళ్లి సంబంధాలు చూసేలా ఉన్నారు, ఒకసారి అడుగుదాం వెళ్ళి. సార్ నమస్తే సార్.
ఏం బాబు,
సార్ నాకు కూడా ఓ పెళ్లి సంబంధం చూసారా సార్ ఏమన్నా?
జాబ్ ఉన్నోడికే ఇక్కడ చూడు, ఒకడు పది పది సంబంధాలు సెట్ చేయాలని చూస్తున్నాము, ఒకటి మ్యాచ్ కావడం లేదు. జాబ్ లేదంటున్నావు, మంచి పర్సనాలిటీ ఉన్నావు, ఎవరో రెంటపడి లేపుకొని పో, ఎవరో రెంటపడి లేపుకొని పో.
మీ పంటలు పండినాయిరా ఇంకా?
ఏమే
మీ తోటలు ఇంకా ఇరక్కాస్తాయి.
ఏమన్నాడు స్వామి?
సరిపోయిందంటున్నా సంబంధం సరిపోయిందంటున్నా?
అవునా, సరిపోయిందా?
అటు ఉన్నట్టు పోంబా ఫస్ట్.
నువ్వు పెళ్లి చేసుకునేదేనా ఇంకా?
అంటే పాప రెడీ ఉందంటున్నా?
కట్టుకునేది
కదా నువ్వు ఇంత ఫాస్ట్ ఇన్నాళ్ళు మర్చిపోయినాం నిన్ను.
ఇంత ఫాస్ట్గా ఉన్నావు, పాప సెట్ అయిందా మాకు?
ఇంక అయిపోయారా? తాళి కట్టేంత వరకు గట్టిగా ఉండంటారా మీరు?
ఇంకా రిబ్బన్ కటింగ్ కూడా అవ్వలేదు. అంత కొత్త ప్రామిస్.
సరే సరే.
మరి సొట్లు గిట్లు తొట్లకి తొట్ల కింద పోయారు పిల్లని
చుక్కలున్నా
లేదు లేదు లేదు,
చూసేదానికే.
నా స్వామి చూపిస్తాడా ఎట్లా నా చుక్కలు?
నువ్వేమన్నా చూపిస్తావా?
స్వామి స్వామి నమస్తే.
నమస్తే నమస్తే, కూర్చో, రండి రండి.
కూర్చోండి కూర్చోండి, ఆడు కూర్చోండి.
ఈయనేనా నా స్వామి?
ఇంక అయిపోతుంది, అయిపోయా ఇంకా ఇంకా గంట పన్నట్టే మీ అందరికీ.
ఏమో వీరా నువ్వు.
కూర్చోండి.
వీరెవరు చాలా ఆత్రగాళ్ళు ఉన్నట్టుండరే. కాదు వీరా, చాలా కరువులో ఉన్నట్టు, చాలా కరువులో ఉన్నట్టున్నారు వీళ్ళు.
ఎట్లా కనబడుతుంది సార్? మా ఊరు వజ్రకరూరు నుంచి వచ్చిన వాళ్ళు, మా ఊరు వజ్రకరూరు నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళు, అందుకే అట్లుంటారులేడు సార్.
అవునా?
యాదోటి అంజన కంపేసి యామో ఒక ఆమెను ముడికి పెట్టండి సార్ వీళ్ళకి. చూడండి ఎట్లా చూస్తున్నారా.
స్వామి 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 అమ్మాయి అమ్మాయి స్వామి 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 అమ్మాయి స్వామి సాఫ్ట్వేర్ స్వామి
పెళ్ళి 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 అయ్యేటట్లు చూడు. నాకు ఏడంట కదా మంచి పాప నుంచి చూడు. కట్నం ఎంతైనా ఇస్తాలే స్వామి, చూడు ఎట్లా ఒకట్లే స్వామి. చెప్పు వీరా.
ఏంది వీరా ఇట్లా వాళ్ళని పట్టుకొచ్చినావు?
మూడు ముక్కలు చూడు స్వామి, అట్లా త్వరగా పెళ్ళి మూడు ముళ్ళు మూడు ముళ్ళు లేపిస్తే పని చేసుకుంటాం.
స్వామి స్వామి పెళ్ళి స్వామి పెళ్ళి పెళ్ళి చూస్తారు లేదా స్వామి? మంచి స్వామి.
మీకు మంచి మంచి అమ్మాయిల ఫోటోలు చూపిస్తాను, మీవి ఏం జాబ్ చేస్తున్నారో చెప్తే, మీకు ఎలాంటి వాళ్ళు కల్లా ఏం ఎవరిని చెప్తే నేను వీరాతో డిస్కస్ చేసి మీకు సెట్ చేస్తా. మీరు ఇంత ఆత్రంగా ఉంటే కాదు పని ఏది. చెప్పు వీరా.
అదే సార్, మీరు ఏం పంగ పడుతున్నారు చెప్పండి అబ్బా.
స్వామి నేను ఎంబీఏ చేసిన, యాభై వేలు జీతం వస్తుంది. నాకు ఒక అమ్మాయిని చూపి ఆ అమ్మాయి కట్నం ఇచ్చి పెళ్లి చేస్తే చాలు. ఆ అమ్మాయి చదువుకోకుండా పర్వాలే, వాళ్ళు ఒక మూడు నాలుగు ఎకరాల భూమి ఉంటే ఒకవేళ నాకు ఉద్యోగం పోయినా కూడా ఆ పాప లెక్కతో అయినా నేను బతికేస్తాను. వ్యవసాయము గీసాయము చేసుకొని బతికేస్తాము. అట్లే గోల్డ్ ఉందా, ఓ అర్ధ కేజీ అన్నా పెట్టేటట్లు చెప్పు స్వామి అట్లా.
రే అన్న రూల్స్ పెడతారు.
ఓకే బాబు, నీ ఇంటెన్షన్ నాకు బాగా అర్థమైంది. నువ్వు పెన్లాం ఆస్తి మీద బతకాలనుకున్నావు. సరే, నీకేం లేవా, ఖాళీగా ఉండవు, చెప్పు ఏదో.
నా నా నావి ఉన్నాయి సార్.
ఏ ఉండరా, నా ఇంకా ఉన్నాయి స్వామి, నేను ఇంకా చెప్పాలా స్వామి. నాకు బామృతులు ఎవరు ఉండకూడదు, ఒకటే అమ్మాయి ఉండాలి స్వామి. దండిగా ఆస్తుకి బామృతులు ఎవరు ఉండకూడదు, ఒకటే అమ్మాయి ఉండాలి స్వామి. దండిగా ఆస్తి ఉండాలి అంతే. నువ్వు ఏం చేస్తావో చెయ్యి స్వామి. రేపు మన్నాడు ఏమన్నా మంచి ముహూర్తం ఉంటే మంచి అమ్మాయి అంటే సెట్ చేయి స్వామి.
నటించకు.
ఏదిరా పండక్కి సరుకులంతా లిస్టు చదువుతీవి, సామి ఏమైనా ఉండాలా పారిపోవాలా?
చూడు బాబు, ఇవన్నీ కాదు కానీ నీకు ఉండేది రెండే ఆప్షన్స్, మంచి అమ్మాయి, ఆస్తి, అంతే. నువ్వు ఇంత లిస్టు చెప్తే అవన్నీ ఎవరు ఒప్పుకోరు, నీకు పెళ్ళి కాదు. చెప్పు వీరా, నీ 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 కథ చూస్తాను కదా నేను.
సార్ ఆడ రాత్రి అమాస అయినా కూడా తాళి కట్టేటట్టున్నాడు, రాత్రి అమాస అయినా కూడా తాళి కట్టేటట్టున్నాడు. నీళ్ళు సొల్లుడా సొల్లు
చెప్పు చెప్పప్పా,
స్వామి, అమ్మాయి తరపున మీరే నాకు పెళ్లి చేస్తారు కాబట్టి మీరు గ్యారంటీగా ఉంటానంటే నేను నాకు కొన్ని కండిషన్లు చెప్తా స్వామి. ఆ కండిషన్లో ఓకే అంటే నాకు పెళ్లి సంబంధం చూసి పద్దనిగా పాపను రే తీసుకురాని నేను ఇట్లే తాళి కట్టేస్తా.
ఏంటి పెళ్ళి అంటాడో కండిషన్స్ అంటాడో ఏంటి ఇవన్నీ?
ఏందిరా నువ్వు కండిషన్లు గ్యారంటీలు అంటావు, నువ్వు పిల్ల దొరికేది ఎక్కువ ఏంటి ఇప్పుడు?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మళ్ళీ దాంట్లో గ్యారెంటీ అంటాడు, ఇదే మొబైల్ షాపా అవి ఇవి షాప్లో ఏమన్నా గ్యారెంటీ ఇచ్చాక నీకు? పెళ్ళి అన్నాక మీరు వద్దిగ్గా చేసుకోవాలి, దీనికంతా గ్యారెంటీలు గ్యారెంటీలు ఉండవు.
నీకు తెలుదులే, నీకు తెలియదు కాబట్టి నువ్వు నువ్వేంటో చాట భారతం చదివి చాట భారతం చదివి తింటావా.
ఏంద్రా బాబు మీరిద్దరు కొట్లాడుకుంటా? కాలంలో పిల్ల దొరికేదే కష్టము, దొరికిన వాళ్ళని చేసుకోవాలా, సంసారం చేసుకోవాలా,
మనం ఫాలో అవ్వాలి.
అంతేగాని కండిషన్స్ అవి. వీరా వీళ్ళతో తలపోటు అవుతుంది. నాలుగు టీ అన్న చెప్పు నా ఖాతాలో.
స్వామి. ఆ నాలుగు టీ వేసుకొని రాపా, మా సామి మాత్రం ఒకటి గట్టిగా ఉండాలా. ఆ స్వామి వస్తుంది, అంతలోపల అదేందో అడిగే స్వామి నాయల్ని.
స్వామి, ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెళ్ళి అంటేనే నాకు పైన కింద వణుకు పుడుతుంది. పెళ్ళి అంటేనే నాకు పైన కింద వణుకు పుడుతుంది, భయం అవుతుంది. రాత్రులు ఏం చేస్తానో నాకే అర్థం కావడంలే. అట్లాంటి సందర్భంలో మీరు గ్యారంటీ ఇవ్వాలి నాకు. ఏం గ్యారంటీ ఇవ్వాలో తెలుసా? గ్యారంటీ అంటే నేను పెళ్లి చేసుకున్నాక ఆ అమ్మాయి నన్ను సంపదని పెళ్లి చేసుకున్నాక ఆ అమ్మాయి నన్ను సంపదని మీరు గ్యారంటీ ఇస్తే పద్దనికే కాదు ఇప్పుడే ఇట్లే తాళి కడతా ఎత్తుకొని పోయి.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఏంది వీరా ఇట్లా వాడిని పట్టుకొచ్చినావు?
అదే స్వామి నాకు అర్థం కావటంలే, వీడి చూస్తే లోపల ఇన్ని తాలింపులు పెట్టుకున్నాడు స్వామి. వాని బుర్రలోకి ఏదో ఒకటి మంచి చెప్పండి స్వామి.
కాదు వీరా, పెళ్ళి అన్నాక ధైర్యంగా ముందుకు పోయేవానికి చేయొచ్చు. ఇప్పుడు పెళ్ళి అంటేనే భయపడి చచ్చిపోతాడంటే రేపు సంసారం ఎట్లా చేస్తాడు వీడు?
నాకు ఆశ్చర్యం వేసింది. మొదట బాధేసింది, తర్వాత భయం వేసింది, ఆ తర్వాత నా మీద నాకే అసహ్యం.
లేదు లేదు స్వామి, నేను దగ్గరుండి అంత చేపిస్తాను. ఎట్లో ఒకటి ఏదో సూపర్ స్వామి మనకి.
నేనెట్లా అగ్రిమెంట్ రాపిచ్చేది? ఆ పాప రేపు పొద్దున్న చంపితే వాడు నా మీద కేసు పెడితే వాళ్ళు వాళ్ళు వచ్చి.
స్వామి సరే, మీరు తలకాయ జడగొట్టుకోండి, వానికి నేను కొంచెం చెప్పుకోను సార్. రే సుందరం కూడా నీకు పాప పూట పక్కన చూపిస్తాను, కొంచెం రానైనట్లా రానైనా ఓ రవ్వంత రానైనా.
చెప్పు వీరా.
లే అనిల్గా, ఆ పిల్ల సంపద అంటే సామి ఏమన్నా కాపలా ఉంటాడా, లేదంటే ఆ పిల్ల ముహూర్తం పెట్టించుకొని వచ్చి సామి ముహూర్తం పెట్టు మా ఆయనకి ఇంత పెడతాను పిండా కూడా అంటదా?
అంటాదో అన్నదో ఇప్పుడున్న పరిస్థితి అట్లుంది వీరా.
ఒలే నేను చేసుకోలే, ఆ సామి చేసుకోలే, మేమంతా సంసారం చట్నీ రుబ్బుకున్నట్టు రుబ్బుకొని దీనికి బతుకుతాంలే. ఒలే నేను ఉంటానులేరా.
మీరంటే బతుకుతారు నాయనా, నేను భయస్తుంది ముందే.
ఒలే నీ ఇంటికాడ కుక్కలాక బవ్వా బవ్వా అని కాప ఇంటికాడ కుక్కలాక బవ్వా బవ్వా అని కాపలా కాస్తా, ఇది ఒక్కసారికి సామికి తలకాయలు తినొద్దురా.
మొత్తం నా జీవితం అంతా అంధకార బంధం అయిపోయింది.
రా పోదాం.
నువ్వే నాకు
లేదు లేదు, నీకు చీమ కొరికినా నేను చూసుకుంటా రా.
నా అంటే ఉండాల చూడు.
ఉంటారా రా ఉంటా. స్వామి మనోడు ధైర్యంగా అప్పుడే ఓకే అన్నాడు. మరి ఇద్దరు పిల్లలకి ఏదో ఒకటి చూపెట్టాక.
సరే వీరా, మీ వాళ్ళు ఆత్రం తట్టుకోలేకున్నారు. వీళ్ళకి ఎటువంటి వాళ్ళు కావాలో నేను సెట్ చేస్తాను. దీంట్లో మంచి అమ్మాయిల ఫోటోలు చూసి సెట్ చేస్తాను.
అవును సార్, అవును సార్,
వాళ్ళు కొద్దిగా సోప్ వేసి డైలీ తిక్కమని సోప్ వేసి డైలీ తిక్కమని ఒక వారం పది రోజుల లోపల కలర్ వస్తే మంచి అమ్మాయిలు సెట్ చేయొచ్చు.
అవును సార్,
రే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
దా నా ఫోన్పే నెంబర్ ఉంది కదా నీ దగ్గర.
అవును సార్.
సరే ఒక ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఫోన్పే చేయమను చాలు.
ఇరవై ఐదు ఇరవై ఐదేనా సార్?
మళ్ళీ నెక్స్ట్ వీక్ పదివేలు పంపించమను.
సరే సార్, మా వాళ్ళు పెన్నాల్లాగా ఉన్న వాళ్ళని మిలమిల మెరిసే సిల్వర్ గుండెలు, వాళ్ళు పెన్నాల్లాగా ఉన్న వాళ్ళని మిలమిల మెరిసే సిల్వర్ గుండెల్లాగా దిక్కిస్తాను.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
సరే వీరా వీళ్ళని పిలిచప్పు.
రండ్రా రండ్రా, మీకు ఇంకా అంతా ఇంకా సుఖమే, అంతా ఇంకా సుఖమే నీ సుఖమే.
కాదు, నెల రోజులు అంటే ఏడ కాసుకుండేది. తెల్లారజామున బ్రహ్మముహూర్తం ఉంటది కదా, ఆ ముహూర్తానికి ఏదన్నా సెట్ చేయి ఇద్దరికి. ఇంకా
రేపు పొద్దున్నే తెల్లారుజామున ఏడన్నా ఉంటాయి, పొద్దున్నే తెల్లారుజామున ఏడన్నా ఉంటాయి కదా, మా ముహూర్తాలు ఉంటాయి, ఏడని చూడమని చెప్పు వీరా అట్లా.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
ఏది లే కాకలు పట్టినట్టు పట్టినారు కావు కావు అని అవ్వంటే బ్రహ్మగడియలో స్నానం చేస్తారు.
ఇన్నాళ్ళు
కాకలు పట్టినట్టు పట్టినారు కావు కావు అని అవ్వంటే బ్రహ్మగడియలో స్నానం చేస్తారు. మీరేమన్నా కాకలు అడలే. మీకు ఇట్లయితే చాలా కష్టము. ఫస్ట్ నువ్వు తీటి గంజరాకు వేసుకొని నువ్వు తిక్కో. అరే నువ్వు లక్ష సబ్బు తెచ్చుకొని నువ్వు తిక్కో. డైలీ పేస్ తిక్తా ఉండాలా, సంబంధం వచ్చేంత వరకు తిక్తనే ఉండాలా. పదండ్రా.
ఏంది వీరా?
కాదా, నేను లక్ష వేస్తాలే.
ఓలే దారిని పోయేటప్పుడు రేణుకాయ కంప తెచ్చి నా ముడ్డి, దారిని పోయేటప్పుడు రేణుకాయ కంప తెచ్చి నా ముడ్డి కుచ్చుకు తిక్కున్నట్టుందిరా మీ ఏటికే.
దారిని పోవు దరిద్రమును తలపైకి తెచ్చుకొనుటలో నిన్ను మించినవాడు లేడు.
మనకు అవసరమా?
అదండి
కాదు
యాడ తగిలారా నాకు.
खत्म, bye bye, tata, good bye, गया।
హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. ఫ్రెండ్స్ ఈరోజు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను మా ఊర్లో ఉంటూ కూడా వీళ్ళందరి వీడియోలు, అన్నోళ్ళందరి వీడియోలు చూసేవాడిని అనమాట.
And ఈ రోజు నేను వీళ్ళతో కలిసి యాక్ట్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you so much you అన్న. Thank you, thank you
Thank you Veeranna.
Thank you very much Veerabhai, నువ్వు మా కోసం ఉరవకొండ నుంచి ఇక్కడి వరకు వచ్చి మా కోసం అడగగానే ఒక వీడియో చేసినందుకు
ఆ, ఉరవకొండ నుంచి.
అన్న, thank you అన్న,
Thank you thank you so much.
చాలా చాలా
Thank you అన్న, thank you, thank you so
ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు.
చాలా
much, thank
Thank you.
చాలా thanks.
thank friends. అన్న వాళ్ళ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. అండ్ మేము మొరట టౌన్ కంటెంట్ పాత ఉన్న పల్లెటూరు కంటెంట్ చేస్తే అన్న వాళ్ళు లేటెస్ట్ సిటీ టైప్లో అంటే ఎట్లుంటాయి ఏముంటాయని అప్పుడప్పుడు మా పల్లెటూరు కామెడీలు కూడా కొడతాంటారు. అన్ని మిక్సీలోకి వేసి తిప్పినట్టు.
వేస్తాం వేస్తాం.
ఫ్రెండ్స్, అన్న వాళ్ళ ఛానల్స్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ, మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్ తీస్తాం, మిమ్మల్ని నవ్విస్తూనే ఉంటాం. Thank you so much,
Thank you అండి.
Thank you.
bye.